గొప్ప బహిరంగ సభ. తేదీ ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు పెద్ద హరివాణం కొత్త మండలం ఏర్పాటుపై జరుగు బహిరంగ సభకు పెద్ద సంఖ్యలో ప్రజలు తరలి రావాలని మనవి. పెద్ద హరివాణం మండల సాధన కమిటీ. పెద్ద హరివాణం కేంద్రముగా కొత్త మండలం సాధిద్దాం. ఆదోని కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటుపై పలు ప్రజా సంఘాలు, మేధావులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపుతున్న నేపథ్యంలో మన శాసనసభ్యులు గౌరవనీయులు మాన్యశ్రీ శ్రీ పార్థసారథి గారు ఆదోని రెవెన్యూ మండలానికి సంబంధించిన సమస్యలను పరిశీలించి నాలుగు మండలాలుగా విభజించవలసిన అవసరాన్ని వివిధ సందర్భాల్లో జిల్లా అధికారులు, మంత్రుల ద్వారా ప్రభుత్వ దృష్టికి తీసుకుని పోవడమే కాకుండా అసెంబ్లీలో ప్రస్తావించిన విషయం ఆహ్వానించదగ్గది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. ప్రతిపాదన కొత్త మండలములో పెద్ద హరివాణం మండల కేంద్రం నుండి పది కిలోమీటర్లలోపు ఉన్న ఆదోని మండలంలోని ఎడవల్లి, బలదూర్, సంతెకూడ్లూరు, చిన్న హరివాణం, చిన్న గోనిహాళ్, అణువాళ్ళు, కౌతాళ మండలం కుంటనహాಳು మరియు ఒళగుంద మండలం గజ్జెహಳ್ಳಿ, వందవాగిలి, ఎంగళదహాళ్, ఎమ్డిహಳ್ಳಿ, పెద్ద గోనెహాಳು, ఎబ్బటం గ్రామాలు కలవు. కుంటనహాಳು, వందవాగిలి గ్రామాలకు తప్ప అన్ని గ్రామాలకు నేరుగా రోడ్డు సౌకర్యము ఉంది. బ్యాంకు సేవలు కూడా హరివాణం కెనరా బ్యాంకు ద్వారా అందుబాటులో ఉన్నాయి. ఇంగళదహాಳು, సంతెకూళ్ళూరు హై స్కూలు విద్యార్థులకు పదవ తరగతి పరీక్షా కేంద్రం పెద్ద హరివాణం. వచ్చే విద్యా సంవత్సరంలో ఇక్కడ జూనియర్ కళాశాల విద్యార్థులకు సౌకర్యముగా ఉంటుంది. ఈ గ్రామాల ప్రజల ఆచారాలు, సాంప్రదాయాలు, భాష ఒకే విధంగా ఉంటాయి. మరి ముఖ్యంగా సంబంధ బాంధవ్యాలు కూడా ఎక్కువ. కావున పై గ్రామాల ప్రజలు పెద్ద హరివాణం మండల ఏర్పాటును బలపరుస్తూ మాకు అండగా నిలవాలని కోరుతున్నాం. ఇట్లు పెద్ద హరివాణం మండల గ్రామ ప్రజలు.